వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చెప్పిన విధంగానే ప్రజెంట్ అయితే భారీ ఎండలు అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి. అత్యధికమైన ఎండలు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా 14, 15వ తారీఖున అక్కడక్కడ ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రజెంట్ అయితే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ముఖ్యంగా 20వ తారీఖు వరకు కూడా ఏపీ తెలంగాణకి ఎలాంటి వాయుగుండం, అల్పపీడనం, తుఫాను ముప్పు లేదు. బంగ్లాదేశ్ దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడుతుంది, అది వాయుగుండంగా మారి మళ్ళీ ఉత్తరప్రదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం అయితే ప్రస్తుతం అయితే 14, 15 ఈ సందర్భంలో అయితే ఉంది. ప్రజెంట్ అయితే బంగ్లాదేశ్ దగ్గర అయితే కొనసాగుతుంది. దాని గురించి మీకు అయితే అప్డేట్ ఇవ్వట్లేదు, ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు ఎక్కువగా అంత ఎఫెక్ట్ ఉండే అవకాశం లేదు. తెలుగు రాష్ట్రాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి, రైతులు ముఖ్యంగా, ఎందుకంటే కొన్ని చోట్ల భారీ ఎండల వల్ల అక్కడక్కడ 1-2 చోట్ల ఎండల తీవ్రత వల్ల కొంచెం పంటలు కూడా దెబ్బతిని ఎండిపోయే పరిస్థితి అయితే రానున్న వారం రోజుల్లో అయితే ఉంది. ముఖ్యంగా మెట్ట ప్రాంత రైతులు అలర్ట్గా ఉండాలి కాబట్టి వర్షం మీద ఆధారపడ్డ రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వచ్చే వారం రోజులు ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక విషయంలోకి వెళ్తే ప్రజెంట్ అయితే మాత్రం బంగాళాఖాతంలో 20వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది ఏ విధంగా కదిలే అవకాశం ఉంది అనేది రానున్న రోజుల్లో మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. 21, 22 ఈ సందర్భంలో ఒక అల్పపీడనం ఏర్పడి 25 ఆ సమయానికి తీరం దిశగా దూసుకు వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా ముఖ్యంగా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఒడిస్సా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ ఈ 4 ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. దీని ఎఫెక్ట్తో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కడ తీరాన్ని తాకితే అక్కడ ఇది బలపడి వాయుగుండంగా అలాగే తుఫానుగా మారుతుందా లేదా అనేది రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు కొంచెం అలర్ట్గా ఉంటారు కాబట్టి మీకైతే ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. 20వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అది నిజంగా అల్పపీడనం ఏర్పడుతుందా, అలాగే అది బలపడి వాయుగుండంగా తుఫానుగా మారుతుందా, ఎక్కడి తీరాన్ని తాకుతుంది అనేది ఇంకాస్త రోజుల్లో క్లారిటీ వస్తుంది. మీకు తప్పకుండా కూడా వెదర్ అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు కూడా కొంచెం తక్కువ వెదర్ అప్డేట్స్ ఇచ్చినా కానీ సర్దుకోండి, ఎందుకంటే ఎండలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రజలకు ఆల్రెడీ నేను అప్డేట్ ఇచ్చాను కాబట్టి 10 రోజులు ఎండలు ఎక్కువగా ఉంటాయని, ఇక అవే ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను తక్కువగా అయితే అప్డేట్స్ ఇస్తున్నాను. రానున్న రోజుల్లో అల్పపీడనం గురించి మీకు క్లారిటీగా ప్రతిరోజు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.